హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మళ్ళీ బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ చూడండి, కింద హెచ్చు తగ్గులు అయితే కట్ చేసుకుంటున్నాను. రెండు లైనింగ్స్ ఒకేసారి వేసి కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకు టైం అనేది సేవ్ అయిపోతుంది అనమాట. ప్రతిసారి కొలతలు పెట్టకుండా సేమ్ మోడల్ ఒకటే మోడల్ ఉంటే ఒకేసారి ఇలా కట్ చేసుకోండి, టైం సేవ్ అవుతుంది, మనకు పని అనేది తొందరగా అయిపోతుంది. చూడండి, కింద హెచ్చు తగ్గులు కట్ చేశాను. మళ్ళీ పావించ్ లైన్ అయితే వేసేసుకుంటున్నాను ఖర్చు కోసము. ఈ ఎల్ స్కేల్ వల్ల స్ట్రేట్ లైన్ అయితే బాగా వస్తుందండి, క్రాస్ అనేది పోకుండా. మనం మామూలు స్కేల్ అయితే అటు ఇటు అవుతుంది కదా, ఎల్ స్కేల్ వల్ల అలా లేకుండా వచ్చేస్తుంది. రౌండ్ స్కేల్ కంటే ఎల్ స్కేల్ చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, చుట్టూ నడుము కొలత అయితే చెక్ చేసుకుంటున్నాను. ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టి వరకు, కాజా పట్టి వదిలేసి చూసుకోవాలి. నేను ఫస్ట్ కాజా పట్టి నుంచి చూశాను కాబట్టి కాజా పట్టి వదిలేసి ఉక్స్ పట్టి వరకు నడుము లూజ్ అయితే చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇంచెస్ అండి. థర్టీ ఫైవ్ వచ్చేసి నడుము లూజు. ఇంకా మనకు కావాల్సింది చెస్ట్ లూజ్. ఇప్పుడు చెస్ట్ లూజ్ అయితే ఈ బాడీ నడుము లూజ్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి చెస్ట్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది ఈ సైజ్కి. అందుకని చెప్పేసి నేను బ్లౌజ్ పర్చేసుకొని చూడండి ఎలా చెక్ చేయాలనో ప్రతి వీడియోలో చెప్తుంటాను కదా. చంక కింద నుంచి నెక్ డీప్ ఉన్నా పైకున్నా ఎలా ఉన్నా చంక కింద నుంచి చూసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ బ్లౌజ్ అయితే ఒకేసారి వేసుకున్న బ్లౌజ్ అండి, అందుకనే ఉతకగానే ఇలా అయిపోయింది అనమాట. మళ్ళీ ఒకసారి వేసుకుంటే ఫ్రీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ ఇలా బ్లౌజ్ నీట్గా షోల్డర్ అనేది దగ్గరగా పెట్టండి. మనం కొంచెం దగ్గరగా పెట్టి నెక్ కింద డీప్ ఉన్నా సరే షోల్డర్ దగ్గరగా పెట్టి చంక కింది కుట్టు నుంచి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు చెక్ చేసుకోండి. సాగదీయొద్దు, సాగదీస్తే ఎక్కువగా వస్తుంది, సాగదీయొద్దు. చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్, ఫార్టీ వచ్చేసింది చెస్ట్ వచ్చేసి. అంటే నడుముకి చెస్ట్కి ఫైవ్ ఇంచెస్ తేడా, అంటే నడుము సన్నగా చెస్ట్ ఎక్కువగా ఉన్నవారి బ్లౌజ్ అన్నమాట ఇది. చూడండి, ఇప్పుడు నేను థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ని నాలుగు భాగాలుగా చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నాకు రెండు గీతలు తక్కువ తొమ్మిది ఇంచులు వచ్చింది, పెట్టేసుకుంటున్నాను. వన్ ఇంచ్ వచ్చేసి బ్యాక్ ఫిల్ట్కు, ఎక్స్ట్రా వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచే పెట్టానండి ఈ బ్లౌజ్కి. మెయిన్ క్లాత్లో కూడా క్లాత్ సరిపోవాలి కదా. చెస్ట్ లూజ్ వచ్చేసి పది ఇంచులు పెట్టేసుకున్నాను. ఇక్కడ చెస్ట్ వచ్చేసింది, వేస్ట్ వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి ఫుల్ షోల్డర్ ఆర్మ్ రౌండ్ అనేది చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ స్కేల్ వల్ల అయితే బాగా ఉపయోగమే ఉందండి, స్పీడ్ స్పీడ్గా అయిపోతుంది పని అనేది. బిగినర్స్ తెచ్చుకోండి, ఎల్ స్కేల్ తెచ్చుకోండి, రౌండ్ స్కేల్ ఉన్నా లేకపోయినా ఎల్ స్కేల్ అయితే ఖచ్చితంగా తెచ్చుకోండి. బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంత ఖర్చుతో కలిపి పెట్టేసుకున్నాను. ఇక్కడ పెట్టేసుకొని లైన్ అయితే వేసేసుకోండి ఇలా. ఇప్పుడు షోల్డర్ షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ పెడుతున్నానండి. ఈ సైజుకి సరిపోతుంది, ఎందుకంటే కొంచెం షోల్డర్ పెద్దగానే ఉంది, నెక్ డీప్గా ఉందన్నమాట. చూడండి, షోల్డర్ ఎంత ఉందో అంత ఖర్చులతో కలిపి పెట్టేసుకొని మిగిలింది నెక్కి ఎంత లూజ్ వచ్చిందనేది చూసుకొని మనము నెక్ కింద ఎంత పెట్టుకోవాలనేది అర్థమవుతుంది అనమాట. టూ అండ్ హాఫ్కి కొద్దిగా ఎక్కువగా ఉంది, ఏం పర్వాలేదండి, ఈ బ్లౌజ్కి సెట్ అవుతుంది. కింద నెక్ డీప్ కూడా పెట్టేసుకొని, డీప్ నెక్కేనండి ఇది బ్లౌజ్ వచ్చేసి. ఒక లైన్ అయితే వేసేసుకొని మనకు పైన టూ టూ అండ్ హాఫ్కి కొద్దిగా ఎక్కువగా వచ్చింది కదా, కింద వచ్చేసి త్రీ ఇంచెస్ పెడుతున్నాను, సరిపోతుంది. ఈ బ్లౌజ్కి ఈ నెక్ అనేది సరిపోతుంది అన్నమాట. ఈ సైజుకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ షేప్ అనేది ఇచ్చేస్తున్నాను, నెక్ షేప్ ఒక పావు ఇంచుకి అలా పెట్టేసుకొని ఆ బాక్స్ షేప్లో ఇచ్చేస్తున్నాను. చంక డౌన్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ అండి. సిక్స్ అండ్ హాఫ్ అయితేనే సరిపోతుంది, ఎందుకంటే ఈ సైజు బ్లౌజులు నేను చాలానే కుట్టాను కాబట్టి నాకు టకటకమని తెలిసిపోతుంది అనమాట. వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక డాట్ పెట్టేసుకొని ఆమ్ రౌండ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను చూడండి. ఇక్కడ మనకు వేస్ట్ వేస్ట్ లూజ్ ఎంత వచ్చిందో మనకు ఆమ్ రౌండ్ లూజ్ కూడా అంతే రావాలి కదా, ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. రెండు గీతలు తక్కువ తొమ్మిది ఇంచులు వచ్చేసింది. ఎంత బాగా కరెక్ట్గా మ్యాచ్ అయిందో చూడండి. ఇక్కడ ఈ కటింగ్ అనేది మనం కొద్దిగా చూసేసుకొని కట్ చేసుకుంటే ఇలా మ్యాచ్ అయిందంటే బ్లౌజ్ కుట్టేటప్పుడు ఏ పొరపాట్లు పోకుండా నీట్గా వచ్చేస్తుంది. బ్యాక్ టక్స్ వచ్చేసి ఇప్పుడు నేను ఇందాక మిడిల్కి మడిచేసాను కదా టైట్ కుట్టు వరకు, అలా మడిచేసుకొని ఒక ఇలా అంటే ఒక గీత పడుతుంది గీకితే, అక్కడ మనం ఇలా మూడున్నర నాలుగు ఇంచుల పొడవులు నాలుగున్నర అలా మన పొడవును బట్టి వేసుకోవాల్సి ఉంటుంది. అలా డాట్ అయితే వేసుకోండి. ఎలా అయితే డ్రాయింగ్ వేసానో అలా కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ నీట్గా అయిపోయింది, మనకు బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను. ఆమ్ రౌండ్ దగ్గర నాకు కొంచెం ఎక్కువగా అనిపించి నేను తీసేసాను. కొద్దిగా ఎక్కువగా ఉన్నా కూడా షేప్ అనేది పాడవుతుందండి బ్లౌజ్కి. అన్నీ ఎక్కువ ఎక్కువగా పెట్టుకున్న వల్ల కూడా పాడైపోతుంది. మీరు కుట్లల్లోకి ఎంత పట్టుకుంటారో చూసుకొని పెట్టేసుకోవాలన్నమాట, అంతకు మించి పెట్టకూడదు. చూడండి ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. కింద హెచ్చు తగ్గులు బాగానే ఉన్నాయన్నమాట. లైనింగ్ బాగా నానబెట్టి ఉతికాను కదా, ఇంకా కింద హెచ్చు తగ్గులు అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ చూసుకోవాలి ఇది కంపల్సరీ హెచ్చు తగ్గులు. ఒకటి లోపలిది లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది, ఒకటి బయటకు వచ్చి ఉంటుంది కదా. నాలుగు సమానంగా ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు కాదండి రెండు కట్ చేస్తున్నాను కదా, మనకి ఫోర్ హ్యాండ్స్ ఉంటాయి కాబట్టి సమానంగా ఉన్నాయా లేదా ఖచ్చితంగా చూసుకోవాలి. హ్యాండ్స్ పొడవు వచ్చేసి లెవెన్ ఇంచెస్ అండి. ఫుల్ హ్యాండ్స్ పెట్టమని పెడుతున్నాను ఇక్కడ చూసారు కదా, లెవెన్ ఇంచెస్ పెట్టాను. ఎందుకంటే కింద పైన ఖర్చుకుపోను మనకు కుట్టిన తర్వాత టెన్ ఇంచెస్ హ్యాండ్ పొడవు అనేది వస్తుంది. చంక డౌన్ వచ్చేసి పైన ఇప్పుడు షోల్డర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచుకు లైన్ అయితే వేసేసుకున్నాను. చంక డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులండి. మూడున్నర ఇంచులకు పెట్టుకొని ఒక లైన్ అయితే వేసేసుకొని ఆమ్ రౌండ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను చూడండి. ఇక్కడ నాకు ఈ ఆమ్ రౌండ్ షేప్లో అయితే హ్యాండ్తోనే పర్ఫెక్ట్గా వస్తున్నాయండి. ఆ రౌండ్ స్కేల్ పెడితే సైడ్కి వెళ్ళిపోయినట్టు ఎలానో వస్తున్నాయి, అందుకని చెప్పేసి నేను హ్యాండ్తోనే పెడుతున్నాను. ఇక్కడ టైట్ కుట్టుకి చంక టైట్ కుట్టుకి డాట్ పెట్టేసుకున్నాను కదా, రెండు గీతలు తక్కువ తొమ్మిది ఇంచులకు మనకు వచ్చేసింది. ఎక్స్ట్రా కుట్ల కోసం అయితే జాయింట్ అయితే వేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ చంక దగ్గర ఎక్స్ట్రా కుట్లకి ఇప్పుడు నేను టక్స్ పెట్టే దగ్గర ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా క్లాత్ అయితే జాయింట్ వేసుకోవాలి. మనకు మెయిన్ కొలత వరకు వచ్చింది కానీ ఎక్స్ట్రా కుట్లకు లేదనమాట క్లాత్. చూడండి ఇక్కడ పైన మిడిల్లోకి పైన వన్ ఇంచ్ వదులుకొని ఇలా మనం టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ ఈ టక్స్ కలిపేసుకొని చూసుకుంటే మనకు మిడిల్లో డా ఇట్లా లైన్ వేసేసుకొని నేను ఈ సైజుకి వచ్చేసి వన్ ఇంచ్ లోతు తీస్తున్నానండి. ఈ బ్లౌజు కుట్టే వాళ్ళకి వన్ ఇంచ్ లోతు తీస్తేనే బ్లౌజ్ సెట్ అవుతుంది. ఇది నేను కుట్టగా కుట్టగా అర్థమైన విషయం అనమాట. నాకు నేనుగా ఏదో తీస్తానని కాదండి, వాళ్ళకి ఎందుకు ముప్పావు ఇంచ్ తీస్తే ముడతలు వచ్చేస్తుండే, అందుకని చెప్పేసి వన్ ఇంచ్ తీసుకు తీసి లోతు తీసి కుట్టడం వల్ల బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరింది. అందుకని చెప్పేసి ఇంకా అప్పటి నుంచి ఈ సైజుకి అయితే వన్ ఇంచ్ తీస్తానండి. ఇప్పుడు వచ్చేసి front part front part cloth జాయింట్లు అయితే పడేటట్టున్నాయి చూడండి, కనిపిస్తుంది కదా మీకు. ఇలా క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అయితే తీయాల్సి ఉంటుంది. ఎందుకంటే కొంచెం పెద్ద సైజు కదా, వన్ మీటర్ క్లాత్ తీసుకున్నా కూడా కొద్దిగా తక్కువ అయిపోతుంది. నేను జాయింట్లు వేయలేము మేము దీనికి అనుకుంటే మీటర్ బావు క్లాత్ అయితే తీసుకోండి. లైనింగ్ వచ్చేసి కస్టమర్ దగ్గర మీటర్ బావు డబ్బులు అనేది కంపల్సరీ తీసుకోవాలి, మీకు సరిపోవట్లేదని చెప్పేసి. చూడండి బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్కి అయితే డ్రాయింగ్ వేస్తున్నాను. మనకు ఆమ్ రౌండ్ సైడ్ అయితే జాయింట్లు అయితే పడతాయి కొద్దిగా, ఇంకా వేసేసుకోవాలి కుట్టేటప్పుడు. చంక దగ్గర ఇలా ఎల్ షేప్ ఇచ్చేసి లోపల హాఫ్ ఇంచ్ లోత్ అనేది ఇప్పుడు డ్రాయింగ్ వేసేసి పెట్టుకుంటున్నాను చూడండి. నేను చూస్తున్నారు కదా, హాఫ్ ఇంచ్ లోతు పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పొడవు ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర మనకి ఎంత వస్తుంది షేప్ అనేది చూసుకోవాలి. నేను ఒకసారి బ్లౌజ్తో పెట్టాను, మళ్ళీ టేప్తో కూడా చెక్ చేసుకున్నాను చూడండి. ఎందుకంటే బ్లౌజ్ ఆగిపోయి ఉంటుంది కాబట్టి బ్లౌజ్ని మనం కొలత కరెక్ట్గా తీసుకోలేమన్నమాట. అందుకని చెప్పేసి మళ్ళీ ఇలా నీట్గా పెట్టేసుకొని ఫ్రంట్ పొడవు ఎంత ఉంది అనేది టేప్ తీసుకొని చూస్తున్నాను ఇక్కడ. చూడండి ఇక్కడ నాకు వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ వచ్చిందండి ఖర్చులతో కలిపి పెట్టేసుకున్నాను. ఇంకా చూసారు కదా, ఒక పావు ఇంచ్ తేడా కిందికి వచ్చింది కదా ఇంతకుముందు, ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది అనమాట. చూడండి ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ అండి. సిక్స్ అండ్ హాఫ్కి రౌండ్ అయితే ఇచ్చేసుకుంటున్నాను. ఇక్కడ మనకు ఫ్రంట్ నెక్ వచ్చింది, ఫ్రంట్ పొడవు వచ్చింది. ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర బ్లౌజ్కి ఫోర్ ఇంచెస్ ఉందనుకోండి క్రాస్ బెల్ట్ వరకు మీరు ఫైవ్ పెట్టుకోండి, టూ ఉందనుకోండి త్రీ పెట్టుకోండి, త్రీ ఉందనుకోండి ఫోర్ పెట్టుకోండి. నాకైతే ఫోర్ ఉందండి, నేను ఫైవ్ పెట్టేశాను. మనము ఫిల్ట్ వేస్తాం కదా, కింద పైన ఖర్చుకుపోని ఫిల్ట్ వేస్తే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట మిడిల్లో. చూడండి మెయిన్ డాట్ వచ్చేసి రెండున్నర ఇంచులకు ఒక డాటు, రెండు ఇంచుల గ్యాప్తో ఒక డాటు, పొడవు వచ్చేసి టూ అండ్ హాఫ్కి కొద్దిగా ఎక్కువగా అండి, three inches sorry three inches వేసాను ఈ బ్లౌజ్కి అయితే, టూ అండ్ హాఫ్ కాదు, పెద్ద సైజే కదా. చూడండి ఎలా అయితే డ్రాయింగ్ వేసానో అలా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా ఒకే మోడల్ బ్లౌజులు వచ్చినప్పుడు అన్నీ ఒకేసారి వేసి కూడా కట్ చేసుకోవచ్చండి. మీ చేతిలో ఉన్న సీజర్ అనేది బాగుంది అనుకుంటే దగ్గర దగ్గర ఒక ఐదారు బ్లౌజుల వరకు ఒకేసారి వేసి కట్ చేసుకోవచ్చు ఒకే మోడల్ ఉన్నప్పుడు. చూడండి ఇక్కడ లోతుతో కలిపి సహా కట్ చేశాను. ఇక్కడ వచ్చేసి చంక దగ్గర జాయింట్ అయితే పడుతుంది, వేసేసుకోవాలి ఇంకా కుట్టేటప్పుడు.
చూడండి, ఇక్కడ జాయింట్ ఎలా పడుతుంది అనేది మీకు చూపించడం కోసం క్లాత్ పెడుతున్నాను అక్కడ. ఎలా అయితే జాయింట్ పడుతుంది అప్పుడు జాయింట్ వేసేసుకొని ఇలా షేప్ అయితే తీసేసుకుంటాను. మనకు రెండు బ్లౌజులు ఒకేసారి ఎట్ ఏ టైంలో అయిపోయాయి అనమాట. ప్రతి బ్లౌజుకి కొలతలు పెట్టుకొని చూసుకోవడం కంటే కూడా ఇలా ఒకే మోడల్ వచ్చినప్పుడు మూడు నాలుగు అయినా వేసి కట్ చేసుకోవచ్చు. చూడండి, నాకు కింద చంక సైడ్ కుట్ల వైపున కొద్దిగా ఎక్కువగా అనిపించి తర్వాత అది కూడా తీసేసానండి. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్లు కూడా కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ క్రాస్ బెల్ట్లో కూడా పడితే కొద్దిగా జాయింట్ పడుతుంది, లేకపోతే లేదు. చూడాలి ఇంకా స్టిచ్చింగ్ చేసేటప్పుడు చేయాల్సిన పనులు ఇవి. చూడండి, అలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నష్టమేమీ ఉండదు. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు చిన్న లైక్ ఇవ్వండి. మీరు చిన్న లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది అన్నమాట వీడియో అనేది. ప్లీజ్ లైక్ చేస్తారని అనుకుంటున్నాను. చూస్తున్న వారందరికీ thank you so much అండి.